హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. చేటలు చేటలు చూపిస్తున్నారు ఏంటనుకుంటున్నారా? చేటల్ని ఇలా సంవత్సరానికి ఒకసారి అలుక్కోవాలండి. ఏం లేదంటే mentulu ఒక ఫోర్ టేబుల్ స్పూన్ mentulu, ఒక news paper, full paper, single paper చాలండి. ఏం చేయాలంటే మెంతుల్ని బాగా నానబెట్టుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. ఒక సింగిల్ న్యూస్ పేపర్ని సన్నగా చింపి అది నానబెట్టుకోవాలి వాటర్లో సపరేట్గా. ఆ రెండు మిక్స్ చేసుకొని మిక్సీలో రుబ్బుకోవాలి. కొంచెం పసుపు, ఎంతంటే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటే బాగా స్మూత్గా తొందరగా మెదిగిపోతుంది. కొంచెం మిక్సీలో కొంచెం కొంచెం వాటర్ వేస్తా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకో, ఈజీగా అలా పేస్ట్ లాగా వస్తుంది. దాన్ని చాటలకి శుభ్రంగా అలికేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇప్పుడు మా చాటలు అవి కొని ట్వంటీ ఇయర్స్ అవుతా ఉంది. నేను ఎవ్రీ సంక్రాంతికి కంపల్సరీ మేము అలుకుతాం అన్నమాట. ఎందుకంటే మాకు అది అలవాటు. సంక్రాంతికి సంక్రాంతికి కంపల్సరీ చాటలు ఇలా అలుక్కుంటాను కాబట్టి మా చాటలు గట్టిగా చూసేదానికి బాగుంటుంది. కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని mentulu పేపర్, ఇది ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది, కానీ నాకు తీయాలనిపించింది ఈ వీడియో, అందుకే తీసి పెడుతున్నాను. సిటీలో ఉండే వాళ్ళకి తెలియదేమో, పెయింట్లు వేసుకుంటారు, కానీ పెయింట్ల కన్నా ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. చూసేదానికి చేటలు అందంగా ఉంటాయి, ప్లస్ గట్టిగా కూడా ఉంటాయి. అలా అంత నీట్గా అలుకేసుకోవాలి చేత్తోని. బాల్కనీలో పెట్టి ఆరబెట్టుకుంటే కూడా చాలు, ఎండలో పెట్టుకుంటే తొందరగా ఆరుతాయి. బాల్కనీలో అంటే వన్ డే పట్టింది నాకు. బాగా నీ అలా పెట్టేసి బాగా ఎండిపోయినాక ఇదో ఈ కలర్ వస్తుంది అన్నమాట. ఇంకా అలా ప్రతి ఎవ్రీ ఇయర్ ఒక్కసారి చేసుకోండి, మీ చాటలు ఎన్నేళ్ళైనా ఉంటాయి. మా చాటలకి ఇప్పుడు అవి ట్వంటీ ఇయర్స్ నిజమండి. ఇది చూడండి ఎంత గట్టిగా ఉంటాయి చాటలు. ఇంకంతే ఎత్తి పెట్టేసుకొని మనకు కంపల్సరీ చాట్లో చెరుక్కోవాలన్నా ఏర్పించుకోవాలన్నా చాట్లో చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో ప్రతి ఇంట్లో చాటలు కూడా ఉండాలండి. చాటలు లక్ష్మీకరం.